యజ్ఞాలలో పంచయజ్ఞాలు ఉంటాయని చెప్పారు కదా, అందులో భూత యజ్ఞం అనేది ఒకటి. ఆ భూత యజ్ఞం ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు, ఎవరికి చేస్తారు అసలు?
భూతయజ్ఞము అంటే ఏమిటి అని అంటే భూతదయ ఉండాలంటాం మనం. భూతదయ అంటే ఏమిటి అని అంటే సహజంగా జంతువుల యొక్క దయ ఉండాలని అర్థం. మనం ఆవు ఉంది, ఆవుని మనం బాగా భక్తి శ్రద్ధలతో కొలుస్తూ ఉంటాం.
ఉమ్.
ముక్కోటి దేవలందరూ ముక్కోటి దేవతలందరూ కూడా ఆవులోనే ఉంటారు. ఆవు వెనక భాగానికి ప్రాధాన్యత ఉంటుంది.
ఉమ్.
అంటే గోమూత్రం రావటం, ఆవు పేడ, దానిలోనే భగవత్ స్వరూపం అనేది ఉంటుంది అని అర్థం.
ఉమ్.
అంటే శివుడికి ప్రాధాన్యత కలిగింది ఆవు. ఆవులో అందరూ కూడా సమస్త దేవతలందరూ కూడా ఉంటారని శాస్త్రంలో చెప్పారు. మనకు అన్ని రకాల స్కాంద పురాణంలో కానీ, భవిష్యోత్తర పురాణంలో కానీ, అగ్ని పురాణంలో కానీ, అన్ని పురాణ అష్టాదశ పురాణాలు అంతా కూడా ఆవుని భక్తి శ్రద్ధతోటి ప్రత్యక్ష దైవం సూర్యచంద్రులతో పాటు ఆవు కూడా అని అర్థం.
ఉమ్.
ఆవుని ఆవు యొక్క దయ ఉండాలిగా మనకి. ఆవు దయ ఉండాలంటే ఏంది? మనం బియ్యం పెట్టడం, అరటిపండు పెట్టడం చేస్తుంటాం. అంటే భూతదయ అంటే ఏమిటి ఇక్కడ? మనుషులకే కాదు, మన పక్కనుండే పరిసర వాతావరణం కూడా మనతో పాటు జీవించే ఎవరైతే జంతువుల యొక్క దయ కూడా మనకు ఉండాలి అని అర్థం. అంటే వాటి మీద మనం తప్పు చేసినా ఒప్పు చేసినా, పూర్వజన్మలో మనం తప్పు చేసినా కూడా ఆవును కొట్టినా, కుక్కను కొట్టినా, పిల్లిని కొట్టినా, పిల్లిని చంపినా కూడా బంగారు పిల్లి ఇది చేయమంటారు, గుడి కట్టమంటారు.
ఉమ్. అవును. ఉమ్.
అలాంటివి ఏది కూడా ఏ జీవహింస పనికిరాదు మనిషికి. ఎక్కడ కూడా హింస అనేది పనికిరాదు. హింస అనేది పనికిరాదు కాబట్టి భూతదయ చేస్తే పొరపాటున పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం, పూర్వజన్మలో మనం తప్పులు చేసినవన్నీ కూడా పోతాయని శాస్త్రంలో చెప్పారు. కాబట్టి ఆవుకి మనం పెట్టాలి. గృహప్రవేశం చేసే ఆవును దాటిస్తారు మనం.
అవును.
చక్కగా అరటిపండు పెడతారు, బియ్యం పెడతారు. కుక్క కాలభైరవుడు, కుక్కకి ఏదైనా కుక్క విశ్వాసం ఉంటుంది. మనిషికి విశ్వాసం లేకపోయినా కుక్కకి విశ్వాసం ఉంది అంటుంటారు.
కుక్కకుంటుంది. ఉమ్.
కొంతమంది వ్యక్తుల్ని బస్సు ఎక్కించే వరకు ఆ కుక్క మళ్ళీ ఇంటికి తిరిగి వస్తుంటుంది. మరి పిల్లి విశ్వాసంగా ఉంటుంది. జంతువులు మనిషి కంటే కూడా జంతువులు విశ్వాసం గలవని అంటారు. మనిషే మంచివాడు కాదు కానీ జంతువులు విశ్వాసం గలవి.
జంతువులు. ఉమ్.
కాబట్టి ఆ జంతువుల మీద కొంతమందికి ప్రేమ ఉంటుంది. కాబట్టి భూతదయ కూడా ఉండాలని శాస్త్రంలో చెప్పారు. అంటే తల్లిదండ్రుల యొక్క దయ ఎలాంటిదో, దేవుడి యొక్క దయ ఎలాంటిదో మనకి భూతదయ కూడా చాలా ఇంపార్టెంట్. అందువల్ల భూతదయ ఉండటం వల్ల మనకన్నీ కూడా మంచి జరుగుతాయి. పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా కూడా తొలగిపోతుందని శాస్త్రవచనం.